Khaggavisana సుత్తం గురించి క్లుప్తంగా చూద్దాం. ఇది బౌద్ధ గ్రంథాల్లోని ఒక ముఖ్యమైన ఉపదేశమన్నమాట. జ్ఞానోదయం కావాలంటే ఒంటరిగా నడవాలంటోంది. దీనికోసం ఒంటరి కొమ్ము ఖడ్గమృగాన్ని ఒక ప్రతీకగా వాడుకొని మన కోరికలు మనల్ని ఎలా ఇబ్బంది పెడతాయో ఇది వివరిస్తుంది. సరే, మొదటి విషయం ఏంటంటే సాంగత్యం వల్ల కలిగే ప్రమాదాలు. మన స్నేహాలు, బంధాలు ఇవే మనల్ని దుఃఖంలోకి నెడతాయట. అంటే భార్యాబిడ్డలు, ఫ్రెండ్స్ మీద ఉండే ఆ ప్రేమ మనల్ని ఒక చిక్కుబడిన వెదురు పొదలా సంసారంలో బంధించేస్తుందని చెప్తోంది. మనం కోరుకునే ఇంద్రియ సుఖాలు కూడా అంతే, అవి చివరికి బాధనే మిగులుస్తాయి. ఇక రెండోది, ఏకాంతంలో దొరికే స్వేచ్ఛ. ఖడ్గమృగంలా ఒంటరిగా ఉండటమంటే కేవలం భౌతికంగా ఒంటరిగా ఉండటం కాదు. మన లోపల ఉండే రాగం, ద్వేషం, మోహం వీటి నుంచి బయటపట్టమన్నమాట. అప్పుడు అడవిలో ఏ బంధాలు లేని జింకలా స్వేచ్ఛగా తిరగొచ్చు. మానసిక ప్రశాంతత దొరుకుతుంది. చివరగా ఒక చిన్న మినహాయింపు. మరి ఎప్పుడూ ఒంటరిగానే ఉండాలా అంటే, ఒకవేళ మీకు జ్ఞానంలో సమానమైన లేదా మీకంటే గొప్పవాడైన మంచి మిత్రుడు దొరికితే అతనితో కలిసి వెళ్ళొచ్చు. కాని అలాంటి వాళ్ళు దొరకకపోతే మాత్రం మందను వదితేసిన ఏనుగులా ఒంటరిగానే నడవడమే మేలు. సో మొత్తంగా చూస్తే సంఘజీవనంలోని బంధాల కన్నా జ్ఞానోదయం కోసం చేసే ఏకాంత ప్రయాణమే శ్రేష్టమని ఈ సుత్తం నొక్కి చెప్తోంది.